వంట వార్పులో కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులు.
ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా పార్లమెంటు సభ్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, టీడీపీ నగరాధ్యక్షులు మాదారపు వెంకటేష్, కె సుశీల, పట్టభద్రుల ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, మాజీ ఎమ్మెల్సీ పీరికట్ల విశ్వప్రసాద్ తదితర టీడీపీ సభ్యులు, యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి S Kishore Kumar, P Vagdevi, U T F state council member, U T F జిల్లా అధ్యక్షులు డి రవీంద్ర, శ్రీకాకుళం సమగ్ర శిక్ష అధ్యక్షులు పైడి మురళీకృష్ణ, ప్రధాన కార్యదర్శి పి తవిటినాయుడు, కోశాధికారి డి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు గిరిధర్, గౌరీశంకర్, నర్సింగరావు, యుగంధర్, రామకృష్ణ, వైకుంఠరావు, కె రాము, పోతయ్య, కూనరమణ, సంతోష్, రవి, చిన్నారావు, అరుంధతి, చంద్రకళ, విమలకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాలుగో రోజు సమ్మె చేసి ప్రభుత్వం చర్చలకి పిలిచిన పిలిచి ఫెయిల్ అయిపోయింది. అయినా మేము గొంతు కోరలు కోర న్యాయమైన కోరికలు కోరికలు కోరాము. ఆ రోజు పాదయాత్ర చేస్తుండగా అసెంబ్లీ సాక్షిగా జగన్ ఇచ్చిన హామీలు అమలు చేయమని, కాంట్రాక్ట్ కార్మికులకి ఆప్కోస్లో పనిచేస్తున్న కార్మికులకి పర్మనెంట్ చేయమన్నాం. సమర్పణ సమాన వేతనం అడిగాము. క్యాప్ స్కేల్ పద్దెనిమిది వేల ఐదు వందల అడిగాము. అలాగే అరవై సంవత్సరాలు చదివిన కార్మికులు పెన్షన్ గ్రాడ్యుయేట్ అడిగాము. కాంట్రాక్ట్ కార్మికులు చనిపోతే కుటుంబం కావాల్సిన ఉద్యోగాలు అడిగాము. ఇంజనీర్ కార్మికులు కూడా హెల్త్ అలవెన్స్ అడిగాము. స్కేల్ అన్ స్కేల్ జీవోలు అడిగాము. న్యాయమైన డిమాండ్ ఆ రోజు జగన్ ఇచ్చిన హామీలే కాబట్టి అడిగి అదే అడిగాము మేము. అడిగినా మనకి ఎంతవరకు చర్చలు పిలిచి కూడా ఫెయిల్ అయిపోయింది. కాబట్టి ఈ రోజు నిరసన మేము స్ట్రైక్ ఉధృతం చేస్తామని తెలియపరుస్తున్నాం. మాకు వెంటనే మా నాయకులతో పిలిచి మా సమస్య వెంటనే పరిష్కారం చేయకపోతే మాత్రం పర్మనెంట్ కార్మికులు కూడా మీ సమ్మెలో దింపడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ A P municipal workers federation union జిల్లా ప్రధాన కార్యదర్శి నేను బలరాం.
శ్రీకాకుళం పట్టణ పారిశుద్ధ్య వర్కర్లు సమ్మెలో దిగి నాలుగో రోజు ఈ సమ్మె నిరసన కొనసాగుతుంది. అప్పుడే చర్చలు పిలిచి ఏమీ లేదు, మీకు ఆ తర్వాత మాట్లాడతామని చెప్పి మా నాయకులు పంపించడం జరిగింది. దానిలో భాగంగానే పోరాటం ఉధృతం చేయాలని నాయకులు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందు చెప్పే మాట ఒకటి, గెలిచిన తర్వాత సీఎం అయిన తర్వాత మాట ఇచ్చిన మాట ఒకటి. ఓట్ల కోసమే మా ఇంట్లో వచ్చి మిమ్మల్ని ఉద్ధరిస్తానని చెప్పి గెలిచి గెలిపించిన తర్వాత ఆయన గద్దెక్కిన తర్వాత ఇలా మా మాటలు మాట్లాడడం చాలా తప్పు. అది పనికిరాని పరిపాలనని నిదర్శనం కనబడుతుంది. ఎందుకంటే మేము ఏమో ఆయనకి ఇమ్మని చెప్పలేదు, ఆయనే మీ ఉద్యోగాలు వెనకడుగులో ఉన్నాయి, నీకు ఇంత జీతాలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు ఆదేశం అది, నేను రాగానే మీకు ఇస్తానని ఆయనే మాట ఇచ్చి ఈ రోజు గద్దెక్కడంతో మీరు ఎవరో తెలియదు, మీరు జీతాలు ఇవ్వడమే దండగా, మీరు పని చేయట్లేదు, పాటలు వెళ్ళట్లేదు అని ఎలా ఊడిగమైపోతుంది. ఒక మినిస్టర్ వస్తే ఊడిగం ఎలాగైపోతుంది, స్వచ్ఛ సర్వీసులు ఎలాగొచ్చేస్తున్నారు, పనుల పట్ల ఎలా బాధ్యతగా చేస్తున్నామో అది గవర్నమెంట్కి తెలుసు, ఉన్న ప్రజలకు కూడా తెలుసు. మున్సిపల్ కార్మికులు సేవలు అందిస్తున్నారా లేదా అనేది ప్రజలకే తెలుసు అని ఒక్కసారి తెలియజేస్తున్నాను. అదే కాకుండా మా సమ్మెల్లో మేమేమి ప్రత్యేక కోరికలు కాదు, సమాన పనికి సమాన జీతం, పర్మనెంట్ చేయమని హెచ్చరిస్తున్నాం. మీకు మీరు అనుకుంటున్నారు మున్సిపాలిటీ వర్కర్లు ఏం చేస్తారని చెప్పి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటుంటారు కదా, ఆ నూట డెబ్బై ఐదులో పారిశుద్ధ్య వర్కర్లు ఏ సంఖ్యలో ఉన్నారో ఒక్కసారి ఆన్లో పెట్టుకుని కూర్చుని విను జగనన్న, నువ్వు నిజంగా నువ్వు మాట తప్పను మడమ తిప్పను అన్న మాట నిజంగా నువ్వు చెప్పినట్లయితే ఇది రామరాజ్యం అయితే మమ్మల్ని ఉద్ధరించమని మరొకసారి తెలియజేస్తున్నాను. లేదంటే మున్సిపాలిటీ వారి సత్తా నిరూపిస్తాము. ఎలాగైనా ప్రభుత్వం మెడలు వంచి మాకు వచ్చిన న్యాయం చేసేంత వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తూ శ్రీకాకుళం పట్టణ పారిశుద్ధ్య వర్గాల ప్రెసిడెంట్ అరుగుల గణేష్ నా పేరు.
సభకు నమస్కారం. మేము ఈ పోరాటం చేస్తున్నామంటే మా కష్టాలు మీరు తెలుసుకోవాలి. మేము ఎన్నో బాధలు పడుతున్నాము. ఇప్పుడు నాలుగో రోజు ఇది. అయినా సరే కొద్దిగైనా మా మీద కనికరం చూపించట్లేదు. ఆడవాళ్ళు అయి ఉండి రోడ్ల మీద ఉన్నాం మేము. దయచేసి మా కొరకు గుర్తించండి. అంత బలహీనతలుగా ఉండేటప్పుడు, వ్యాధులతోని కరోనాల్లో ఉండేటప్పుడు ఇంకా మేము పనులు చేసాము. అప్పుడంతా జగనన్న మా మా కొరకు మేము ఇంత చేస్తాం అంత చేస్తాం అన్నారు, మాకు గుర్తిస్తానన్నారు. కానీ ఏది చేయలేదు. ఎన్నో కరోనాల్లో అనేక మంది పిల్లల్లో ఉన్నారు. అయినా సరే మేము మాత్రం మా పిల్లలకి అందరికి పక్కన పెట్టి ప్రజల కోసం సేవ చేశాము. మరి మాకు రాదా జబ్బులు, మేము మనుషులం కాదా అని చెప్పి గుర్తించట్లేదు మమ్మల్ని ప్రజలు. ఇంకా మీరు చేసిన దానికి మేము ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేమమ్మా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్పారు. ఆ మాటలన్నీ ఏమైపోయింది ఈ కాలానికి? మాకెందుకు గుర్తించట్లేదు? మా కొరకు మాత్రం మీరు ఇంకా మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం ప్రజలు. ఇంకా జగనన్న నీ కోసం ఎంతో ప్రయాసపడి మేము క్రిస్టియన్స్ మీకోసం ప్రార్థన చేశాను నేను, జగనన్న రావాలని ఒక అక్క చెల్లెలుగా మేము ప్రార్థన చేశాము, మీరు రావాలని సంతోషించాము. ఇప్పుడు మాకు ఇంత కష్టాన్ని పెడుతున్నారు మీరు. దయచేసి మా కొరకు గుర్తించండి. మీరు ఎలాగైనా సరే మాకు పెంచాలి, మాకు పర్మనెంట్లు చేయాలి, ప్రతి ఒక్కరికి పర్మనెంట్ చేయాలి. మా కష్టానికి దేనికి లేదు ఊరికనే చేస్తున్నారు, కానీ మా కష్టం విలువ మీకు తెలియ తెలియటం లేదా, మీరు చూడటం లేదా అమ్మ అని చెప్పేసి ఏమొచ్చి ముద్దులు పెట్టావే, పువ్వులు చల్లావు కదా, నీకు పాలాభిషేకాలు చేశాం కదా, ఇవన్నీ ఏమైపోయింది? ఇవన్నీ మీకు కాని రావట్లేదా? దయచేసి మీకు నమస్కారం పెడుతున్నాను. ప్రతి ఒక్క ఆడపిల్లలకి కనికరించండి. మాకందరికీ పర్మనెంట్లు చేయమని, పర్మనెంట్లు చేసేంత వరకు ఈ కొనసాగిస్తాము. ఇలాగే ఈ టెంట్ లో కూర్చుంటాం, మా పిల్లలకైనా మేము పక్కన పెడతాము, ఇక్కడే ఉంటామని చెప్పేసి అనుకుంటున్నాను. నా పేరు తుపాకుల వెంకటలక్ష్మి. దయచేసి మమ్మల్ని గుర్తించమని కోరుతున్నాను.